శని భగవానుడు హనుమాన్ కాలు వద్ద ఎందుకుంటాడు? రామాయణంలో చూపిన విధంగా రావణుడి పాదాల చెంత ఎవరు పడుకున్నారు? దీనిపై పురాణాల్లో ఉన్న కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. రావణుడు దేవతలను హింసించడమే కాదు, నవగ్రహాలను కూడా తన పిడికిల్లో పట్టుకున్నాడు. రావణుడు మంచి జ్యోతిష్యుడు కూడా. మేఘనాథుడు పుట్టబోతున్నప్పుడు పుట్టబోయే బిడ్డ అమరత్వం పొందాలని రావణుడు అన్ని గ్రహాలను తన లంకలో దాచిపెట్టాడు. కానీ శని ఒక ఉపాయం చేశాడు. మేఘనాథుడు పుట్టకముందే అతను ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించాడు. ఫలితంగా మేఘనాథుడు చిరంజీవి మరియు దీర్ఘాయువు కాలేకపోయాడు. అది చూసిన రావణాసురుడు చాలా కోపించి గదతో శనిదేవుని పాదాలపై కొట్టాడు. అయినా రావణాసురుడి కోపం చల్లారలేదు. శని గ్రహాన్ని అవమానించి లంకను శని వంకర చూపుల నుండి రక్షించడానికి రావణాసురుడు శని ముఖాన్ని నేలవైపుకి దించి సింహాసనం ముందు పడేస్తాడు. రావణుడు సింహాసనంపై కూర్చున్నప్పుడు తన పాదాలను ఉంచడానికి శని దేవుణ్ణి ఉపయోగించుకునేవాడు. సింహాసనం నుండి లేచేటప్పుడు, కూర్చున్నప్పుడు రావణుడు తన పాదాలను శని దేవుడి శరీరంపై ఉంచి ఉద్దేశపూర్వకంగా గట్టిగా నొక్కి పెట్టేవాడు. చాలా సంవత్సరాల తర్వాత హనుమంతుడు సీతా అమ్మవారిని వెతుకుతూ లంకకి వచ్చినప్పుడు అతను ఈ తొమ్మిది గ్రహాల్ని విడిపించాడు. అదే సమయంలో లంక నుండి బయలుదేరే సమయంలో శనిదేవుడు లంకపై తన వంక చూపాడు. మరియు ఫలితంగా రావణాసురుడి బంగారు లంక బూడిదైపోయింది. హనుమంతుడు శనిని విముక్తి చేశాడు కాబట్టి శని కూడా హనుమంతుడికి ఒక వరాన్ని ప్రసాదించాడు. హనుమంతుణ్ణి భక్తులు జీవిత కష్టాల నుండి దూరంగా ఉంచమని ఆశీర్వదించాడు. అలా శని వంక్ర దృష్టి నుంచి ఆంజనేయుడు తన భక్తుల్ని కూడా తప్పించాడు. అందుకే శనివారం రోజు పవనసుతుడని పూజిస్తే శని ప్రభావం తగ్గుతుందని చెప్తారు.